ఏమండి, నేను చీర కొనుక్కుంటాను, నాకు డబ్బులేరా?
నేనేం కొన్నమ్మా, ఎప్పుడు చూసినా నైటీతోనే ఉంటున్నావు కదా.
నిత్యం నైటీతోనే ఉంటాను కదండి, అయినా నాకు చీర కొనరా? ఏదైనా ఫంక్షన్కి మీరెంతో ప్రేమగా కొనిచ్చిన పట్టు చీర కట్టుకుని వెళ్తాను. ఇంటికి వచ్చిన వెంటనే మీరెంతో ప్రేమగా కొనిచ్చిన పట్టు చీర ఎక్కడ పాడైపోతుందని వెంటనే నైటీ వేసేసుకుంటాను కదండి, అయినా నాకు చీర కొనరా? పిల్లలు ప్రొద్దున టిఫిన్ తిన్నాక వాళ్ళ మూతి ముక్కు తుడవడానికి కూడా నా నైటీనే వాడతాను కదండి, అయినా నాకు చీర కొనరా? మధ్యాహ్నం మీరు భోజనం చేసే ముందర మీ కంచాన్ని శుభ్రంగా కడిగి ఆ కంచాన్ని పొద్దున నేను కట్టుకున్న నైటీతోనే కదండి మధ్యాహ్నం తుడిచి మీకు భోజనం పెడతాను, అయినా నాకు చీర కొనరా?
ఒక్క చీర కాదమ్మా, రెండు చీరలు కొనుక్కో.
ఆ చీరల షాపులో నైటీలు కూడా అమ్ముతారండి. చీరకు బిల్లు పే చేశాక నైటీలు తీసుకోరా మేడం అని అడుగుతున్నారండి. ఒక్క అర డజన్ నైటీలు తీసుకుంటానండి.
ఆరు నైటీలు కాదమ్మా, పది నైటీలు కొనుక్కో.
No.